క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని హైదరాబాద్లోని కోకాపేటలో మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు పండుగ శుభాకాంక్షలు తెలిపి వారితో కలిసి కేక్ కట్ చేశారు.
స్తోత్రం.
క్రిస్మస్ పండుగ కేవలం ఒక వేడుక మాత్రమే కాదని, అది ప్రేమ, శాంతి, గొప్ప మానవత్వాన్ని చాటుతుందని ఆయన అన్నారు. లోక రక్షకుడైన యేసుక్రీస్తు జన్మదినం సందేశం ప్రకారం అన్ని మతాలు, సంస్కృతులు పరస్పర గౌరవంతో, సోదర భావంతో జీవించాలన్నదే ఈ పండుగ ఇచ్చే గొప్ప సందేశమని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో శాంతియుతంగా జీవించాలని హరీష్ రావు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రాజీవ్ సాగర్ బృందం, గుమ్మడి సతీష్ తో పాటు క్రైస్తవ మత పెద్దలు, పలువురు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.